అబ్బా, ఏముంది ఈ కొత్త స్మార్ట్ ఫోన్, 1,00,000 రూపాయలు. కాని పర్లేదు, నెలకు 5,000 కదా. అది No Cost EMI అంట. అంటే వడ్డీనే లేదు. క్రెడిట్ కార్డు ఉంది కదా, ఇక కొట్టేయడమే. ఆగండి, ఒక్క క్షణం ఆగండి. ఆ Buy Now బటన్ నొక్కే ముందు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు. ఎలాగో నేను చెప్తాను. అసలు బ్యాంకులు అంత మంచివాళ్లా చెప్పండి? మనకు 1,00,000 రూపాయలు అప్పిచ్చి ఒక్క రూపాయి కూడా లాభమాశించకుండా ఉంటాయా? అస్సలుండరు. దీని వెనకున్న అసలు నిజం తెలిసాక EMI తీసుకోవాలంటే ఖచ్చితంగా రెండుసార్లు ఆలోచిస్తారు. సరే, ఈరోజు మనం ఈ ఈ-కామర్స్ కంపెనీలు పన్నే రుణాల వల వెనుకున్న నిజాన్ని బయటపెడదాం. అసలిది నిజంగా No Cost ఈఎంఐయేనా, లేకపోతే మన జేబుకి తెలియకుండా చిల్లు పెట్టే Hidden Cost ఈఎంఐయా? ఏంటో చూద్దాం రండి. అసలు ఈ No Cost EMI వెనకున్న ఉద్దేశ్యం మనకు సహాయం చేయడం కానే కాదు, మన చేత అవసరానికి మించి ఖర్చు పెట్టించడం. మన డబ్బులు ఎలా దోచుకోవాలన్నదే వాళ్ల ప్లాన్.
దీనికోసం వాళ్ళు ఒక టెక్నిక్ వాడతారు. దాని పేరే అప్సెల్లింగ్ ఎఫెక్ట్. అంటే ఉదాహరణకు మనం ఒక ల్యాప్టాప్ కొనాలనుకుంటున్నాం అనుకుందాం. మన బడ్జెట్ ఓ 30,000. కానీ వెబ్సైట్లో పక్కనే అబ్బో ఓ 60,000 గేమింగ్ ల్యాప్టాప్ కనిపిస్తోంది. దాని కింద పెద్ద పెద్ద అక్షరాలతో No Cost EMI, నెలకు కేవలం 5,000 రూపాయలే అని మెరుస్తూ ఉంటుంది.
ఇక చూడండి, వెంటనే మన బ్రెయిన్లో ఒక లెక్క మొదలవుతుంది. అరే, 30,000 ఒకేసారి పట్టడం కష్టం, కానీ నెలకు 5,000 పెద్ద విషయమే కాదు, కొనేద్దాం అనిపిస్తుంది. మన బడ్జెట్ డబులైపోతుందనే విషయం కూడా మనం మర్చిపోతాం. సరిగ్గా దీన్నే అఫోర్డబిలిటీ ఇల్యూజన్ అంటారు. అంటే మనం కొనగలమేమో అనే ఒక భ్రమను క్రియేట్ చేయడం.
ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని గమనించాలి. మనం నిజానికి ఆ 60,000 వస్తువును కొనలేకపోవచ్చు, కానీ నెలకు 5,000 EMI మాత్రం కట్టగలం. చూసారా ఈ చిన్న భ్రమ? సరిగ్గా ఈ భ్రమ వల్లే మన ఇండ్లంతా అనవసరమైన వస్తువులతో, మన జీవితమేమో అప్పులతో నిండిపోతోంది.
సరే, ఈఎంఐలు కట్టగలుగుతున్నామనుకుందాం. కానీ జీవితం ఎప్పుడూ ఒకేలా ఉంటుందా చెప్పండి? ఉండదు కదా. ఏదో ఒక అనుకోని ఖర్చు వచ్చి ఒక్కటంటే ఒక్క EMI కట్టలేకపోతే అప్పుడు ఏమవుతుంది? మన డబ్బు పోవడమే కాదు, మన భవిష్యత్తే ప్రమాదంలో పడుతుంది.
సాధారణంగా CIBIL స్కోర్ 750 పైన ఉంటే చాలా మంచిది. మన ఫైనాన్షియల్ హెల్త్కి అదొక సర్టిఫికేట్ లాంటిది. భవిష్యత్తులో హోమ్ లోన్ కావాలన్నా, ఎడ్యుకేషన్ లోన్ కావాలన్నా చాలా సులభంగా దొరుకుతాయి.
అలాంటిది అనుకోకుండా ఒక్క పేమెంట్ మిస్ అయితే, ఒక్క EMI కట్టలేకపోతే మన CIBIL స్కోర్ ఒక్క దెబ్బకు పాతాళానికి పడిపోతుంది.
అంటే ఈరోజు మనం ఒక గ్యాడ్జెట్ మీద మోజుతో కట్టని ఆ చిన్న EMI భవిష్యత్తులో మన కష్టార్జితంతో కట్టుకోవాలనుకున్న మన సొంత ఇంటి కలను కూల్చేస్తుంది. మన పిల్లల చదువులకి అడ్డుగా నిలుస్తుంది. బ్యాంకులు మనల్ని చూస్తే చాలు ముఖం తిప్పేస్తాయి. ఒక్కసారి ఆలోచించండి.
సరే, ఇప్పుడు అసలు కథలోకి వద్దాం. నేను మొదట్లో చెప్పాను కదా, ఒక సీక్రెట్ ఛార్జ్ ఉందని. అది ఏంటో మీ కళ్లతో మీరే చూడండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, మీ క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్లో అచ్చైన నిజం.
అసలు విషయమేంటంటే, ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఏ బ్యాంకు కూడా వడ్డీ లేకుండా అప్పు ఇవ్వకూడదు. మరి ఈ No Cost అనేది ఎలా సాధ్యం? ఇదొక మ్యాజిక్ ట్రిక్ లాంటిది. వాళ్ళేం చేస్తారంటే, వడ్డీని మాయం చేసి దాని బదులు మనకు కనిపించకుండా కొన్ని ఛార్జీలు వేస్తారు. అంతేకాదు, ఆ దాచిపెట్టిన వడ్డీ మీద మనం ప్రభుత్వానికి 18% GST కట్టాలి. అది తప్పదు.
ఇక్కడ చూడండి, ఒక 70,000 ఫోన్ను No Cost EMIలో కొంటే ప్రాసెసింగ్ ఫీజని ఒక 235 రూపాయలు, ఆ దాచిన వడ్డీ మీద GST అని మరో 810 రూపాయలు, మొత్తం కలిపి 1000 రూపాయలకు పైగా మన దగ్గర అదనంగా వసూలు చేస్తారు. చూసారా, ఫ్రీ అని జీరో కాస్ట్ అని చెప్పి మన జేబులోంచి డబ్బులు ఎలా లాగేస్తున్నారో చెప్పండి, ఇది మోసం కాదా?
సరే, ఈ వలలో మనం చిక్కుకోవద్దు. దీన్నుంచి బయటపడటానికి నేనొక సింపుల్ రూల్ చెప్తాను. ఇది మన డబ్బును, మన భవిష్యత్తును కూడా కాపాడుతుంది. దాని పేరే 30 రోజుల నియమం.
ఏదైనా ఖరీదైన వస్తువు కొనాలని మనకు బలంగా అనిపించినప్పుడు వెంటనే కొనకూడదు. జస్ట్ ఒక 30 రోజులు ఆగండి. నెల రోజుల తర్వాత కూడా అది అంతే అవసరం అనిపిస్తే అప్పుడు డబ్బు దాచుకొని కొనండి. నన్ను నమ్మండి, 90% సందర్భాల్లో ఆ కోరిక 30 రోజుల్లోనే చచ్చిపోతుంది. ఈ ఒక్క చిన్న నియమం పాటిస్తే చాలు, మనం అనవసరమైన అప్పుల నుంచి, మానసిక ఒత్తిడి నుంచి కూడా బయటపడొచ్చు.
రేపటి మన సంపాదనను, మన కలల్ని ఈరోజు చిన్న చిన్న కోరికల కోసం తాకట్టు పెట్టొద్దు. ఒక్కటి గుర్తుంచుకోండి, జ్ఞానమే మన అసలైన ఆస్తి. తెలివిగా ఆలోచిద్దాం, ఆర్థికంగా స్వేచ్ఛగా జీవిద్దాం. ధన్యవాదాలు.